హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి చెప్పండి? మా ఇంట్లో అయితే ఈరోజు చపాతీ ఆలు కుర్మా. చపాతీ చేసిన రోజు మళ్ళీ ఆలు కుర్మా చేయడం అంటే కొంచెం ప్రాసెస్తో కూడిందే కదండి. మామూలుగా మన ఇంట్లో ఆడవాళ్ళని చపాతీ చేయడం అంటేనే అబ్బా అనుకుంటాం, కానీ దానికి తోడు మళ్ళీ అందులోకి ఆలు కుర్మా చేయండి అంటే ఇంకా ఆ రోజు ఇంకెలా ఉంటుంది చెప్పండి మన తిప్పులు. కానీ నేను ఈరోజు మీకు చాలా సింపుల్ ప్రాసెస్లో ఆలు కుర్మాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బంగాళదుంపలు ఉడకపెట్టి ఇలా చేసే ప్రాసెస్ కాకుండా డైరెక్ట్గా సింపుల్గా మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉండేలా చూపిస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి.
ముందుగా స్టవ్ మీద కళాయి కానీ మట్టి పాత్ర కానీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, ఒక చెక్క. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 నిమిషం పాటు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్న పావు కేజీ బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు ఇందులోనే 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి, టీ స్పూన్ గరం మసాలా, 5-6 పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా తరుగు. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న కొబ్బరి ముక్కని ఇలా పేస్ట్ చేశానండి. ఈ పేస్ట్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 50 ml నీళ్లు కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరో 5 నిమిషాలు ఉడికించుకుందాం. అప్పుడే మనకి కొబ్బరి మసాలా అన్నది చక్కగా ఉడికి కూర అనేది టేస్టీగా వస్తుంది. మధ్య మధ్యలో కలపడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే కొబ్బరి వేసిన తర్వాత అడుగు పడుతుంది కాబట్టి ఇది మాత్రం కొంచెం గమనించుకొని చూసుకోండి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మెంతి వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదండి, ఎంత సింపుల్గా ఆలు కుర్మాని చేసుకోవచ్చో. కరెక్ట్గా 15 నిమిషాలు పట్టిందండి ఆలు కుర్మా రెడీ అవ్వడానికి. మరి మీరు కూడా నేను చేసిన ఈ సింపుల్ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.